శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakthi ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీ రాత్రిపూట ఏర్పడబోతున్న రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము 12 రాసుల్లో 4 రాసుల వాళ్ళకి ఇబ్బందులు కలిగింపజేయబోతోంది. ఆ 4 రాసుల వాళ్ళు ఎవరు? ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల అతి జాగ్రత్తగా ఉండాల్సిన ఆ 4 రాసుల వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సెప్టెంబర్ 7 ఆదివారం భాద్రపద పౌర్ణమి రాత్రిపూట రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడుతోంది. ఎప్పుడైనా సరే మనకు జ్యోతిష శాస్త్రంలో గ్రహణ గోచారం అని చెప్తారు. ఈ గ్రహణ గోచారం ఏం చెప్తుందంటే, గ్రహణం వచ్చినప్పుడు మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు 1, 4, 8, 12 రాశుల్లో గ్రహణం ఉంటే ఆ గ్రహణము అధమ ఫలితాలను కలిగిస్తుందని, ఇబ్బందులు కలిగిస్తుందని గ్రహణ గోచారం మనకు చెప్తుంది. దీని ప్రభావం ఎంతకాలం ఉంటుందంటే 6 నెలల పాటు ఉంటుందని కూడా జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి 12 రాసుల్లో 4 రాసుల వాళ్ళు సెప్టెంబర్ 7వ తేదీ తర్వాత 6 నెలల పాటు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే గ్రహణ సమయంలో కొన్ని విధి విధానాలు పాటించుకోవాలి. గ్రహణం తర్వాత దానాలు ఇచ్చుకోవాలి. కాబట్టి సెప్టెంబర్ 7 చంద్రగ్రహణం తర్వాత అతి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ఆ 4 రాసుల్లో మొట్టమొదటి రాశి కుంభరాశి. ఎందుకంటే గ్రహణం కుంభరాశిలోనే వస్తుంది, జన్మంలో వస్తుంది, కుంభరాశిలో వస్తుంది. కుంభరాశిలో చంద్రగ్రహణం ఉంది కాబట్టి కుంభరాశి వాళ్ళందరికీ వచ్చే సమస్యలు ఏంటంటే అనారోగ్య సమస్యలు. ఒక 6 నెలల పాటు కుంభరాశి వాళ్ళు హెల్త్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. మెడికల్ చెకప్స్ రెగ్యులర్గా చేయించుకోవాలి. ప్రధానంగా కుంభరాశి వాళ్ళకి గ్రహణం ఏం చేస్తుందంటే నడువు నొప్పి, వెన్ను నొప్పి, కాళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్, అలసట ఇలాంటివి ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా హెల్త్ గురించి కేర్ తీసుకోవాలి. గ్రహణం తర్వాత జాగ్రత్తగా ఉండాల్సిన 4 రాశుల్లో మొదటి రాశి కుంభరాశి. ఆ తర్వాత సంపూర్ణ చంద్రగ్రహణం తర్వాత 6 నెలల పాటు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి రెండో రాశి వృశ్చిక రాశి. ఎందుకంటే వృశ్చిక రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం. గ్రహణం ఏర్పడిన కుంభరాశి నాలుగో రాశి అవుతుంది. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళకి అర్ధాష్టమంలో గ్రహణం ఏర్పడుతుంది. అంటే నాలుగో స్థానంలో గ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి వృశ్చిక రాశి విద్యార్థులకి చదువులో ఆటంకాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. హైయర్ ఎడ్యుకేషన్ ప్రయత్నాల్లో ఆటంకాలు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేవాళ్ళు, వాళ్ళకు కూడా వృశ్చిక రాశి వాళ్ళకి గ్రహణం తర్వాత 6 నెలలు కొన్ని ఆటంకాలు ఎడ్యుకేషన్ పరంగా ఏర్పడే సూచనలు ఉన్నాయి. హైయర్ ఎడ్యుకేషన్కి ఇబ్బందులు కనిపిస్తున్నాయి. తల్లి ఆరోగ్యం పరంగా కూడా వృశ్చిక రాశి వాళ్ళకి కొన్ని ఇబ్బందులు కనిపించే సూచనలు ఉన్నాయి. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాలి. ప్రధానంగా చదువుకునే విద్యార్థులు ఎవరైనా సరే వృశ్చిక రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఎప్పటికప్పుడు చదువుకుంటూ ఉండాలి. చదువును నిర్లక్ష్యం చేయకూడదు. ఆ తర్వాత ఈ సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి మూడో రాశి కర్కాటక రాశి. ఎందుకంటే కర్కాటక రాశి నుంచి చూసుకున్నప్పుడు కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం 8వ ఇంట్లో గ్రహణం వస్తుంది, అష్టమంలో గ్రహణం వస్తుంది. అంటే కర్కాటక రాశి వాళ్ళు 6 నెలల పాటు హెల్త్ విషయంలో కేర్ఫుల్గా ఉండాలి, ప్రయాణాల విషయంలో కేర్ఫుల్గా ఉండాలి, ఫైనాన్షియల్గా కేర్ఫుల్గా ఉండాలి, ఫ్యామిలీ వైజ్ కేర్ఫుల్గా ఉండాలి. చాలా జాగ్రత్తగా అష్టమంలో గ్రహణం వస్తుంది కాబట్టి 6 నెలల పాటు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. గ్రహణం తర్వాత దానాలు ఇచ్చుకోవాలి. అలాగే చంద్రగ్రహణం వల్ల జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ఆఖరి రాశి నాలుగో రాశి మీనరాశి. ఎందుకంటే మీనరాశి వాళ్ళకి ఈ గ్రహణం వ్యయంలో ఏర్పడుతుంది, అంటే 12వ ఇంట్లో ఏర్పడుతుంది. కాబట్టి మీనరాశి వాళ్ళకి గ్రహణం తర్వాత ఏం జరుగుతుంది? 6 నెలల పాటు ఖర్చులు విపరీతంగా ఉంటాయి, శత్రు బాధలు ఎక్కువగా ఉంటాయి, రహస్య శత్రువులు, బహిర్గత శత్రువులు, ఇలా శత్రువులు ఇబ్బంది పెడుతూ ఉంటారు. కాబట్టి మీనరాశి వాళ్ళు కూడా గ్రహణం తర్వాత దానాలు ఇచ్చుకోవటం ఇలాంటివి చేసుకోవాలి. కాబట్టి సెప్టెంబర్ 7 భాద్రపద పౌర్ణమి రాత్రిపూట రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల 6 నెలల పాటు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి 4 రాశులు కుంభరాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మీనరాశి. ఈ 4 రాశుల వాళ్ళు ఏం చేయాలి అంటే గ్రహణ సమయంలో దేవీ దేవతల మంత్ర జపం చేసుకోవాలి. సెప్టెంబర్ 7వ తేదీ రాత్రిపూట గ్రహణం వస్తుంది, అర్ధరాత్రి వరకు ఉంటుంది. ఆ సమయంలో దుమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని, ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని మనసులో స్మరించుకోండి. గ్రహణం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలాగే గ్రహణం మర్నాడు అంటే సెప్టెంబర్ 8వ తేదీ స్నానం చేసి శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయించుకోండి. అలాగే రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కాబట్టి రాహువుకి సంకేతంగా ఒక నాగపడిగా, చంద్రుడికి సంకేతంగా గుండ్రటి చంద్రబింబము, రాగి లోహంతో కానీ పంచలోహాలతో కానీ ఇత్తడితో కానీ చేసినవి దానం ఇచ్చుకోవాలి. రాహువు ప్రీతి కోసం కేజింబావు మినుములు, చంద్రుడి ప్రీతి కోసం కేజింబావు బియ్యం దానం ఇచ్చుకోవాలి. ఇలా దానాలు ఇచ్చుకుంటే కూడా మర్నాడు ఈ గ్రహణ ప్రభావం ఎలాంటి ఇబ్బందులు కలిగించదు. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. అతి జాగ్రత్తగా ఉండటం అంటే దేనిలో అయినా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం, ప్రత్యేకమైన శ్రద్ధ వహించటం అని అర్థం. ఈ 4 రాశుల వాళ్ళు మాత్రం గ్రహణం తర్వాత రోజు శివాలయంలో అభిషేకం చేయించుకొని దానాలు ఇచ్చుకోవటం, గ్రహణ సమయంలో మంత్రజపం చేసుకుంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కానీ ప్రతి విషయంలో ఆలోచించి జాగ్రత్తగా అడుగులు వేయాలి. ఈ గ్రహణం సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి, మంచి శుభ ఫలితాలు పొందవచ్చు. ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు ఇంకా తెలుసుకోవాలనుకుంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధనాకర్షణ జనాకర్షణ జీవితంలో విపరీతంగా పెరిగిపోవాలంటే, ధనాకర్షణతో జనాకర్షణతో మీరు తిరుగులేని విధంగా చక్రం తిప్పాలంటే ఎలాంటి శక్తివంతమైన విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా జీవితంలో టాప్ పొజిషన్కి వెళ్ళాలన్నా, రాజయోగం పట్టాలన్నా ప్రతి ఒక్కరికి ధనాకర్షణ జనాకర్షణ ఉండాలి. ధనాకర్షణ జనాకర్షణ విపరీతంగా ఉంటే జీవితంలో రాజయోగం తొందరగా వస్తుంది, చక్రం తిప్పచ్చు, నెంబర్ 1 పొజిషన్కి వెళ్ళొచ్చు. ఈ ధనాకర్షణ జనాకర్షణ చాలా అద్భుతంగా కలగాలంటే కొన్ని విధి విధానాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే వెండి లోహంతో కానీ చందనపు చెక్కతో కానీ చేసినటువంటి ఒక ఏనుగు బొమ్మను మీ ఇంట్లో ఏర్పాటు చేసుకోవాలి. ఆ ఏనుగు కూడా ఎలా ఉండాలంటే తొండం పైకెత్తి ఘీంకరిస్తున్నట్లుగా ఉండాలి. చాలామంది ఇంట్లో ఏనుగు బొమ్మ పెట్టుకుంటారు, కానీ ఏనుగు బొమ్మ మామూలుగా ఉంటుంది. అలా కాకుండా ఏనుగు బొమ్మల్లో కొన్ని ఏనుగు బొమ్మలు తొండం పైకెత్తి ఘీంకరిస్తున్నట్లుగా ఉంటాయి. అలా తొండం పైకెత్తి ఘీంకరిస్తున్నట్లుగా ఉన్నటువంటి ఏనుగు బొమ్మ వెండి లోహంతో చేసింది కానీ చందనపు చెక్కతో చేసింది కానీ హాల్లో ఏర్పాటు చేసుకోవాలి. అలా ఏర్పాటు చేసుకున్న ఏనుగు బొమ్మకు దగ్గరలో ఏ వస్తువులు లేకుండా చూసుకోవాలి. అప్పుడు ఆ ఏనుగు బొమ్మ అనేది ధనాకర్షణ జనాకర్షణ చాలా అద్భుతంగా కలిగింపజేస్తుందని రహస్య పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే విపరీతమైన ధనాకర్షణ జనాకర్షణ పెంపొందింపజేసుకోవటానికి ఫ్లూటు పరిహారం కూడా అద్భుతంగా సహకరిస్తుంది. మనకి ఫ్లూట్ అని అన్ని చోట్ల దొరుకుతుంది. వెదురుతో చేయబడినటువంటి ఫ్లూట్ అన్ని చోట్ల లభిస్తుంది. ఎప్పుడైనా సరే మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ, మీ నామ నక్షత్రం ఉన్న రోజు కానీ, మీరు పుట్టిన తిథి ఉన్న రోజు కానీ, ఎప్పుడైనా సరే, లేదా బుధవారం రోజు కానీ ఒక ఫ్లూటు తీసుకొని ఆ ఫ్లూటుని ఒక పసుపు రంగు వస్త్రంలో ఉంచండి. ఉంచి ఆ పసుపు రంగు వస్త్రంలో పంచదార పోసి ఫ్లూటుతో పాటు ఆ పంచదార మూట కట్టండి. ఆ మూటని మీ పూజా మందిరంలో శ్రీకృష్ణ పరమాత్మ చిత్రపటం దగ్గర ఉంచండి.
ఆ తర్వాత దగ్గరలో ఉన్నటువంటి కృష్ణుడి ఆలయానికి వెళ్ళి కృష్ణుడికి పారిజాత పుష్పాలు ఇచ్చి పూజ చేయించుకోండి, అర్చన చేయించుకోండి. ఒకవేళ పారిజాత పుష్పాలు దొరకకపోతే ఏం చేయాలి? పారిజాత పుష్పాలు అందరికీ దొరకవు. అలాంటప్పుడు తులసి దళాలు, చామంతి పూలతో కూడా అర్చన చేయించుకోవచ్చు. అలా అర్చన చేయించుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో ఉన్నటువంటి పసుపు వస్త్రంలో మూటగట్టినటువంటి ఆ ఫ్లూటు, పంచదార, ఆ మూటని ఎక్కడైనా నిర్జన ప్రదేశంలో ఎవరూ తొక్కని చోట ఆ మూట వదిలేసి రండి. ఇలా 17 సార్లు చేయాలి. ప్రతిసారి కూడా ఒక పసుపు వస్త్రం తీసుకోవటం, ఒక ఫ్లూటు ఉంచటం, పంచదార పోయటం, మూట కట్టడం, ఆ మూట పూజా మందిరంలో కృష్ణుడి ఫోటో దగ్గర ఉంచటం, దీపం వెలిగించటం, ఆ తర్వాత దగ్గరలో ఉన్న కృష్ణుడి ఆలయానికి వెళ్ళి అర్చన చేయించుకొని ఇంటికి రావటం. ఇంటికి రాగానే ఆ మూట ఎవరూ తొక్కని చోట, నిర్జన ప్రదేశంలో, నిర్మానుష్యంగా ఉన్న ప్రదేశంలో వదిలిపెట్టి రావటం. ఇలా 17 సార్లు చేయాలి. 17 సార్లు వరుసగా చేస్తే ఇంకా అద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుందని రహస్య పరిహార శాస్త్రంలో చెప్పారు. అంటే వరుసగా 17 రోజులు ఈ విధంగా 17 మూటలు కూడా వదిలిపెట్టి వస్తే చాలా అద్భుతం. అలా కుదరకపోతే వీలైనప్పుడల్లా చేసుకోవచ్చు, కానీ 17 సార్లు చేయాలి. 17 సార్లు చేసిన తర్వాత నెమలి పింఛాలతో తయారు చేయబడిన 2 విసనకర్రలు కృష్ణుడికి సంబంధించిన ఆలయంలో పూజారి గారికి కృష్ణుడి సేవ నిమిత్తమై ఇవ్వాలి. నెమలి పింఛాలతో కొన్ని విసనకర్రలు తయారు చేస్తారు. అలాంటి నెమలి పింఛాలతో చేసిన 2 విసనకర్రలు కృష్ణుడి ఆలయంలో కృష్ణుడికి సమర్పించాలి. దగ్గరలో కృష్ణుడి ఆలయం ఉంటే అలా చెయ్యండి. కృష్ణుడి ఆలయం మరీ దూరంగా ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే ఈ పరిహారం మొత్తం ఇంట్లోనే చేసుకోవచ్చు. అంటే ఆ మూట కృష్ణుడి చిత్రపటం దగ్గర ఉంచటం, తులసి దళాలతో, చామంతి పుష్పాలతో ఇంట్లోనే కృష్ణుడిని పూజిస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రం 21 సార్లు చదువుకొని కృష్ణుడికి పాలు, పెరుగు, వెన్న, పటిక బెల్లం వీటిలో ఏదైనా నైవేద్యం పెట్టి ఆ తర్వాత ఆ మూట నిర్జన ప్రదేశంలో వదిలేసి రావటం. ఇలా 17 సార్లు చేయటం ఇంట్లోనే కృష్ణుడికి పూజ చేసైనా చేసుకోవచ్చు. కృష్ణుడి దేవాలయం దగ్గరలో ఉంటే చేయండి, దగ్గరలో కృష్ణుడి దేవాలయం లేకపోతే ఇంట్లోనే చేసుకోండి. ఆ తర్వాత నెమలి పింఛాలతో తయారు చేయబడిన 2 విసనకర్రలు కూడా కృష్ణుడి దేవాలయం దగ్గరలో ఉంటే అక్కడ ఇవ్వండి, లేదా ఇంట్లోనే కృష్ణుడి ఫోటోకి రెండు వైపులా ఏర్పాటు చేసుకోండి. ఇలా ఫ్లూటు పరిహారం గనక చేసినట్లయితే విపరీతమైనటువంటి ధనాకర్షణ, జనాకర్షణ కలుగుతాయని, దానివల్ల అఖండ రాజయోగం సిద్ధిస్తుందని రహస్య పరిహార శాస్త్రంలో చెప్పారు.
అలాగే మనకి అపరాజిత పుష్పాలు అని ఉంటాయి. ఇవి రెండు రకాలుగా ఉంటాయి. తెలుపు రంగులో ఉంటాయి, నీలం రంగులో ఉంటాయి. చాలా శక్తివంతమైనవి. అపరాజిత పుష్పాలతో ఎవరైతే శివుణ్ణి కానీ, విష్ణువుని కానీ, లక్ష్మీదేవిని కానీ గురువారం పూజిస్తారో వాళ్ళకి తిరుగులేని ధనలాభం, అఖండ రాజయోగం కలుగుతాయి. అలాగే అపరాజిత చెట్టు తీగ ఉంటుంది. ఆ అపరాజిత చెట్టు తీగను ఇంటి ఆవరణలో ఏర్పాటు చేసుకుంటే మహదైశ్వర్యం కలుగుతుంది, అఖండ రాజయోగం కలుగుతుంది, ధనాకర్షణ జనాకర్షణ పెంపొందింపజేసుకోవచ్చు. అంతటి శక్తి ఈ అపరాజిత తీగకుంటుందని కూడా రహస్య పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి ధనాకర్షణ జనాకర్షణ పెంపొందింపజేసుకోవటానికి తొండం పైకెత్తి ఘీంకరిస్తున్నటువంటి ఏనుగు బొమ్మను ఏర్పాటు చేసుకోండి. అద్భుతమైన తాంత్రిక పరిహారం, ఫ్లూటు పరిహారం పాటించండి. వీలైతే అపరాజిత తీగను ఇంటి ఆవరణలో ఏర్పాటు చేసుకోండి. అద్భుతమైన రాజయోగాన్ని సిద్ధింపజేసుకోండి.